అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. కోడలిపై మోహన్ బాబు దాడి, పోలీసుల అరెస్టుకు సిద్ధం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రముఖ నటుడు నిర్మాత మోహన్ బాబు కుటుంబంలో ఆస్తి తగాదాలు తెర మీదకి వచ్చాయి. విభేదాలు భగ్గుమన్నాయి. పరస్పరం భౌతికంగా దాడులు చేసుకునేంత వరకు వెళ్లాయి. చివరికి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకునేంత పరిస్థితి తలెత్తింది. తన భార్య భూమా మోనికా రెడ్డిపై తండ్రి మోహన్ బాబు దాడి చేశారంటూ ఆయన కుమారుడు నటుడు మంచు మనోజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. తనను కొట్టాడంటూ మనోజ్ లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాడని సమాచారం. దీనికి ప్రతిగా మోహన్ బాబు కూడా మంచు మనోజ్పై ఫిర్యాదు చేస్తున్నట్లు తెలుస్తుంది. మనోజే తనను కొట్టాడంటూ పోలీసులకు వివరించినట్లు తెలుస్తుంది. తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ, ఓ స్కూల్ మంచు కుటుంబానికి చెందినవేనని విషయం తెలిసిందే. వీటి కార్యకలాపాల నిర్వహణ, ఇతర ఆస్తుల వ్యవహారంలో పరస్పర దాడులు జరుగుతున్నట్లు చెబుతున్నారు. ఆస్తుల పంపకాల విషయంలో కొద్ది రోజులుగా నివురు కప్పిన నిప్పులా ఉంటూ వచ్చిన విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయని సమాచారం. అక్కడక్కడ గాయాలతోనే మంచు మనోజ్ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశారు. తనతో పాటు భార్య భూమా మౌనికా రెడ్డిని కొట్టాడని లిఖితపూర్వకంగా పోలీసులకు కంప్లైంట్ చేశారు. అదే సమయంలో మోహన్ బాబు కూడా ఎదురు కేసు పెట్టారు. తండ్రి అని కూడా చూడకుండా మనోజ్ తనను కొట్టాడంటూ మరో ఫిర్యాదు ఇచ్చారు.